అండి. ఈరోజైతే ఇంటికాడ ఖాళీగా ఉండలేక ఎంటకాయలు పట్టడానికి అయితే వచ్చాము. ఎంత వచ్చేసినప్పుడే
పట్టుకుందిరా,
<laughs>
కాలు పక్కకు పోతుంది, మళ్ళీ తీస్తే వెళ్తుంది.
పట్టుకో, దీన్ని పట్టుకో.
పెద్దదే అని వేయాల్సిందమ్మా.
రే
ఏ పట్టేసిందమ్మా. ఏదా
అది కూడా
పట్టేసింది ఎంటక ఏమో. ఎంటకాయ పట్టేసిందేమో, రాగానే బోనీ చేసేసింది.
అటు తొక్కిన దాన్ని పుడకన వస్తుంది.
అల్లడ ఒక బొక్క ఉంది, వద్దు కూడా.
కొన వరకు
దో ఏడొకటి ఉంది.
చాలా లోతులో
చెప్పులు వద్దా? రాగానే ఆల్రెడీ ఒకటి పట్టాము, ఇది రెండోది అనమాట. ఏం పట్టేస్తాం ఎంటకాయలా. దో దీంట్లో ఉండేది కూడా ఆమె పట్టేసింది, రాగానే బలు పట్టేస్తుంది. ఇక్కడ ఎవరి పైర్లు అయితే మనవి కాదు, ఎవరియో. మేమైతే అట్ట ఎంటకాయలు ఉన్నాయి అన్నమాట, పట్టడానికైతే వచ్చాం. ఏమే
బుడతుంది ఇక్కడ.
కొన్ని ఆవరు పట్టుకుంటే పోతుండ్రు. ఇదో కవర్ అమ్మను కానీ ఏమన్నా నుండి పట్టా చెప్పులు లేకపోతే
చెప్పులు వల్ల
వదిలేసిపోతాం ఉంటాయడా?
అదేదో ఏమన్నా ఉండే కరెక్ట్ ఏమో అంటున్నా, ముళ్ళులు గిల్లులు గుచ్చుకుంటే.
ముళ్ళు నువ్వు
ఇదో చెప్పులు అయితే తీసేసినాము, ఉతకాలతో పోతున్నాం. బుడద బుడద జాస్తిగా ఉంది. ఇంకో కవర్ పెట్టుకోండి మీరా.
కవర్ పుట్టుకోను కదా.
ఎత్తుకొచ్చిదా? అదే నేను చెప్తున్నది. ఇద్దామా, ఇటు పట్టుకో, ఆ కవర్ ఎత్తుకొస్తా. కవర్ తక్కువ అయిపోయింది. అమ్మా ఇంటికాడ ఖాళీగా ఉండలేక ఇదో పచ్చగా ఉందండి మొత్తం పైరు, ఏం ఇది లేదు, మొత్తం పైరే. అటు సైడు పైరే, ఇటు సైడు పైరే.
బులక్ కావరాడా అదిగా బాబు కాడ, దానికోసం వచ్చిన నేను. మొత్తం పైరే, పైరు మధ్యలో ఎంటకాయలు అట్లా ఉంటాయి కదా, వాటిని పట్టుకుందాము, ఖాళీగా ఇంటికాడ ఉండడం ఎందుకు అని అలా వచ్చినాం అన్నమాట. టీ రెండుకి తీస్తా.
దీంట్లో ఉంది, ఇట్లా ఉంది. శక్తి రాబలే.
ఏడా
అది వెళ్ళింది వెనక్కి. ఏ పక్క దొక్కినావు?
ఏడ దొరికినా? అదే
దీని దొక్కి ఏమన్నా దీంట్లో వెళ్ళింది పోమంటే లోపల ఉన్నది.
అదో అదో ఆడే ఉంది, ముగుదాలో ఉంది.
ఎవరు దొక్కు, దీని దొక్కు.
అమ్మ
వెళ్ళింది, వెళ్ళింది లోపలికి.
లోపల ఉంది. ఏ
గిట్ల ఒలిచి పెట్టు.
ఏయ్ పట్టుకుంటుందా? రా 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 రా, నీ కథ చెప్తాను నేను. అయ్ అయ్ ఇట్టా అట్టా చదువుతున్నదో, అట్టా ఇట్టా చదువుకుంటుంది. ఆమె నీ కైలో చూడాలి ఎవరు ఆమె వస్త్రాన్ని నుంచి. ఏదే ఏం చెత్తగా పట్టేస్తున్నాము ఎంటకాయలా ఉండే పట్టేసింది ఎంటకాయలు.
కాలు కిందకి వెళ్తున్నాయి కదా, వెళ్ళింది ఇది.
వెళ్ళింది. ఓ పట్టుకుంటుంది, ఆడుతున్నావు నువ్వు. వచ్చేస్తుంది వస్తుంది.
చిన్న దొంగే కదా.
ఏమైనా తీసుకురండి, ఏం సూచింగ్ పట్టేస్తుందా? ఏమైనా తీసుకురండి, ఏం సూచింగ్ పట్టేస్తుందా? సగం నువ్వే పట్టేస్తున్నావు ఓట్లు.
నేను అందుకే వాళ్ళని తీయమంటున్నా, నేను పడతాను అని.
ఓయ్ మన ఇద్దరు ఈడాలు తిద్దరు, వాళ్ళు ఇద్దరు తెస్తే వాళ్ళు ఇద్దరు పడతారు.
ముందు కెమెరా అయినా పెట్టుకోండి.
ఇదిగో ఇది నువ్వు తీసుకొని, ఇది నాది నేను తీసుకుంటా. గెను అంటే దీనికి దీనికి ఈ పంటకి ఈ పంటకి మధ్యలో ఏడ హోలేస్తున్నారు. ఆ నీళ్ళు ఎట్ట వచ్చేదానికి తెలుస్తుందా? ఇక్కడి నుంచి వస్తున్నట్టున్నాయి. అంటే అక్కడక్కడ హోల్ వేస్తున్నారు. అంటే దీంట్లోంచి దీంట్లోకి అట్లా ప్రతి ఒక్కదానికి పట్టలేరు కదా. ఇంకా పోతే ఏం రాలా, వేసినట్టున్నారు. పడేసినాడు పట్టేసినాడు బాబు, పట్టేసినాడు అంటే ఒకటి. ఏమే వెళ్ళిందా? రెండు రెండు పట్టేసుకోండియా?
రెండు కాదు మూడు.
మూడా? అనగాని పట్టుకుని అనుకో. మూడు పట్టేస్తున్నాడు ఒకేసారి బాబు.
రానా
ఓయ్ ఇక్కడ మూడు ఉన్నాయి రండి.
మూడు ఉన్నాయంట.
దో ఒకేసారి పట్టేస్తున్నాడు. ఎట్టా?
బొర్రే
ఓ ఇది సౌండ్ వినేసి వెళ్ళిపోయింది. ఓమా ఓమా ఎంత వచ్చిందిరామా?
ఇదే తొక్కు తొక్కు.
దో తొక్కినాను నేనా? తొక్కినాను ఒకటి. ఇది నేనే దొక్కా, నేనే దొక్కినా.
పట్టుకుంటారు దొంగరన్న మీరు దాన్ని.
ఇదిగో ఇదిగో ఏడు కూడా వచ్చేసింది.
ఏడు పట్టుకోవాలంట ముందు.
ఓ రాయా పట్టుకుందివా, వెళ్ళిపోద్ది.
ఏడమే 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 అదే అదే
పైకి వచ్చేసింది చూడు,
సుంద
కనిపిలా? ఇదిగోరా.
తొక్క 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 తొక్కుమే అయిపోయిందా?
ఏమో నాకేం తెలుసా. అదో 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 వెళ్ళిపోయింది నీళ్ళలోకి.
ఆడికా
అబ్బా రెండు దొక్కేసినాను నేను.
రాజేసినావు కానీ ఆడసలు కెమెరా
అది
కెమెరా పట్టుకో.
బాలయ్య బాలయ్య
మొన్న కూడా వచ్చినాను నేను. బ్యాగ్ వెనక ఉంది నాదైతే. అందరియో
అబ్బా వచ్చేసినాడమ్మా అసలైనోడా. పడికడా
ఏళ్ళు అడ్డం పెట్టేసి
ఏడ పెట్టుకున్నాను.
<laughs> ఇట్లా
ఉండదులే, తెలియలేదే.
ఉంటే ఈ పాటికి వచ్చేస్తుంటుంది. ఉంటే వాటి పైన వచ్చేసి ఉంటుంది. లేదులేపా
ఇదో ఉందా? ఇదిగో ఇదిగో.
అటు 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 ఈ పక్కలో ఉంది. తొక్కు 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 తొక్కు.
వచ్చిందా?
వెళ్ళింది తొక్కానా నేను? అది నేలలోకి వెళ్ళింది.
తొక్కలా
ఇందాక నేలలోకి వెళ్ళింది, అందుకని నేను
నేల బయటకు వచ్చేదా తొక్కాలా? ఆగు ఆగు
లేదు దాంట్లో.
ఎవరు తొక్కారు.
ఇదో దీంట్లో ఉంది.
ఉండు ఉండు, నువ్వు అంతకు ఎలిసేది ఎవరా?
అన్నీ తొక్కుకుంటూ వెళ్ళిపోతామండి. ఇదో దీంట్లో ఉంది బాబా. ఏడా ఇదిగో దీంట్లో ఉంది. గస వచ్చింది ఒకటి దొక్కిందా?
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోలేదు.
కిందకి వెళ్ళి కాలు తీసి వెళ్తున్నా.
నేను పెట్టలా ఇంకా దాని మీద చూపించిన ఆయనకి. ఇదో ఇక్కడ ఉన్నాయి సందులలో, కానీ తొక్కేదానికి అవకాశం లేదు. ఇదో ఈ గెనుము మీద ఉంది.
ఐదు.
ఇదో దీంట్లో కూడా ఉంది, పైన ఉంది. ఓ బాబా, ఇదిగో దీంట్లో పైన ఉంది, దీంట్లో ఉంది, పైన ఉంది. ఇదో వచ్చేసింది చూడు.
గుర్రే
దొరికిందా? దొరికేసింది. అబ్బా చల్ల గాలి, పచ్చగా అమ్మా ఎంత బాగుందా.
ఆగడ పెరుకుంటావా?
వచ్చేటప్పుడు ఇరుక్కుందిలేమా ఇప్పుడు. అబ్బా ఎంత మంచిగా ఉందా. ఓ ఇదో పైన ఉంది, పునుకుంది, పైన ఉంది.
నువ్వు కూడా
పట్టుకో పట్టుకో, పట్టుకే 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 పట్టుకో.
తొక్క తొక్క తక్కువ తక్కువ నువ్వు తక్కువ నువ్వు తక్కువ నువ్వు. ఏయ్ కాలు పట్టించేస్తుంది అన్న, కాలు పట్టించేస్తుంది, కాలు పట్టించుకుంది. ఎంత గుర్తుంది అంటున్నా.
అందుకే నువ్వు గరికించుకునేదే.
దానికి బొక్క మీద కనకూడదు కాలు, ఆ టెంట్లో వెళ్తుంది.
దాంట్లో లేదులే, రావాలి, వచ్చేసింది బయటికి. ఇది దాంట్లో ఆడ బిడ్డ బయటకు వచ్చేది.
ఉందమ్మా. తొక్క
ఆ పక్క ఆ పక్క పో, పక్క ఇప్పుడు పట్టు.
తొక్క ఏయ్ తక్కువ తక్కువ నువ్వు. అబ్బా ఇదొద్దు, పాలంటకాయ ఇది, పాలంటకాయ ఇది వద్దులేరా.
అయితే
ట్రై ట్రై
ఇదో ఇదో ఎడకరా.
లేదులే, కనిపిస్తుంది.
లేదా పా ఉన్నింది దాంట్లో. ఓయ్ ఓయ్ ఇది రా, ఓయ్ వస్తురా. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అది ఆడికి పోయేదా?
ఆ పక్కన దూకేసిందా?
అడుగు ఒకటే
దూకేసి వెళ్ళింది అదే. పట్టేదాన్ని చూస్తుందా? మీరేం వెంటకాయలు తెచ్చుకుంటారు ఏమాక?
చేపలు
చేపలే పక్కనయ్యా, ఇద్దరు చచ్చిపోయినాయి ఎంటకాయలు.
నక్కలు తినే
చేపలు చేపలు అంటున్నాయి, ఎంటకాయలు చచ్చిపోయినాయి కొన్ని చూడండి.
చచ్చిపోవాల, నక్కలు తినేసి ఉంటాయి.
నక్కలు వస్తాయి ఇటు మీదకే. ఏడొకటి దూకేసి వెళ్ళిందే.
ఎంటకాయలు
ఓయ్ రా రా రా, దీంట్లో ఉంది దో పైన దో.
వదిలేసినాను. తొక్కు
కానీ ఎంత ఈ పక్క వస్తుందిరా.
వెళ్ళిపోయింది.
ఈ పక్క వస్తుంది. దండి మట్టిది. దో ఈ పక్క వస్తుంది, ఈ పక్క వస్తుంది.
తొక్కు ఆడలే తొక్కు.
ఏడు వస్తుంది. ఏదే ఎలా ఉందా? ఉందా? అంతేనా?
గట్టిలేదు దీనికి.
ఏమి రేపు
బాగుండదు.
ఏమి
పాలు వస్తాయి కదా, పాలు ఎంతకు
పాలు వస్తే
మెత్త ఉంటుంది.
వాళ్ళు ఆ పక్క వస్తున్నారు, మేము మేము ఈ పక్క వస్తున్నాం. ఆహా, అందుకనే పాలు ఎంటకాయ అంటే పాలు వస్తాయి అంట, అంటే అది కడుపుతూ ఉంటుందంట.
ట్రా ట్రా
దీంట్లో నీళ్ళు లేవు, నీళ్ళ చెమ్మే లేదు.
ఏం చేస్తున్నా, బాగా ఫోకస్ చేస్తున్నా.
వీటిని చాలా సూచ్యంగా పట్టుకోవాలా, లేదనుకో వేసేస్తాయి ఘాటు
ఉందా?
ఘాటు వేసేస్తాయి. అప్పుడు చాలా సింపుల్గా పట్టుకోవాలన్నమాట, లేదనుకో ఈ గట్లతో పట్టేస్తాయి. ఏళ్ళు పట్టినాయంటే ఇంక వదలవయ్యి, చాలా గట్టిగా పట్టుకుంటాయి. రా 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 అంటుంది, చెయ్యండి నాకు.
పనులు వేస్తున్నారంటే దీంట్లో కూడా పైన ఉంది.
ఒక చేయి చిన్నది, ఒక చేయి పెద్దది ఉంటుంది.
పట్టుకోవడం అదే. ఆహా,
దొరకదు పట్టేద్దాం. ఎవరు అనుకున్నా?
నన్ను బాకండి, నన్ను బాకండి, పట్టేసి నన్ను. యాడికిరా నువ్వు వేసేది లోపలికి? యాడికిరా నువ్వు వేసేది లోపలికి అంటున్నాడు. ఈ బొక్కలో ఉంది చూడమ్మా, పైన
సర్లంటే.
ఇంకా ఏడు కూడా ఇంకోటి అట్టే ఉంది. ఆయన ఒకటి పెట్టినాడు, నేను ఒకటి పెట్టినా. అంత దూరం పోయి ఈ పని చేస్తుండ్రా అంటారా? ఎవరిదే? అది మగదంట. మగ కొట్టుకైతే డప్పై కిందకుంటుందంట. మొత్తానికైతే ఈ పెట్టను.
తక్కువ బాక మనిషి ఉంటాను. తక్కువ తక్కువ తక్కువ.
బొక్కలల్లా బొక్కలల్లా ఉండయా? ఓ ఆహా, అంగాలే ఒకసారే కదా కనిపించుకుంటా. ఈ బట్టిన మొత్తానికి చాలు అనుకుంటున్నా, కానీ మొత్తాను అలాగా. ఎవరు తింటారా? నువ్వు అక్కడ తినాలా, నేను తిన్ను. దీని దొక్కా దీంట్లో ఉంటుందా?
ఉండు, బయట ఏది ఉందో దాని దొక్కాలి ముందర.
స్వచ్ఛంగా పట్టుకోవాలా, లేదనుకో తొక్కేస్తాయి ఇట్లా. ఇదో ఇగో నక్క గిట్లు ఉన్నట్టున్నాయా, ఇగో బొక్కలా అడుగులా అయ్యి కదా. ఒకటి పిల్లలు పెట్టుకోండి, ఇది బట్ట చూద్దాం.
అంటే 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 దీనికి వచ్చేస్తుంది.
ఓలా పక్క పడుతున్నారు, మేము ఈ పక్క పడుతున్నాం. ఒక గిన్నె చుట్టుముట్టినాం అనమాట అక్కడ.
ఆడ డైలీ
ఏంటి ఇదో దాంట్లో ఆ పక్క నొక్కాల, అటు సైడు.
ఇట్లా ఏ బొక్క
ఇది ఇది ఈ బొక్క
చిన్నగా చిన్న ఇంటికాయలు ఉంటుంది దాంట్లో.
ఇంకా ఉంటుంది. ఇదిగో ఏడు ఎక్కువ వస్తా
చిన్నది
పట్టుకో. ఏమి ఉష్ పడు పడు ఎల్లి ఎల్లి.
అది ఆడిపోతుంది.
వీటిని మూడు విధాలుగా పడతారంట. ఫస్ట్ ఎట్ట పడతారా?
చిలకతారు వావిళ్ళలాగా తీసుకొని వావిళ్ళ కొమ్మ కొస వేసి ఇటు చిలకతారు. వేసుకో
ఆ పక్క అంటుంటారు.
వేసి బొక్కలలో పెట్టి చూపిస్తాను.
ఓ ఇంకలేవో
ఇప్పుడు ఈ మారి చేస్తారు పుల్ల
ఎట్ట పడతారో మూడు విధాలు పడతారంట. అవి చూపిస్తున్నాడు చూద్దాం. ఓయ్ ఏం పురుగా?
మారి చేసుకుని పుల్ల మారి తీసుకుని చిలకతారు లోపల రౌండ్ పట్టుకుంటుంది. అది ఏదో వచ్చిందని చెప్పి కట్టుకుని పట్టుకుంటుంది, చెక్కలు గిల్లు పడుతుంది అనుకో. పట్టుకుని అనుకో
అవును వచ్చేస్తుంది దాన్ని పట్టుకొని.
లాక్కొని వచ్చేస్తుంది, దీని అనుకుని వస్తుంది. లేదు ఈ గట్టిగా ఉంటుంది చూడు కొన్ని మన కాలుతో దొక్కలేని ఉంట్లా లోపలికి చేయబెట్టి లోపల ఎంత లోతు లోపల పోతుంది పట్టేస్తుంటాయి, వస్తూ ఉంటాయి, ఇట్ట వస్తూ ఉంటాయి.
చెయ్యి పెట్టాలా? ఓయమ్మ, అప్పుడు వెనక పట్టేస్తే అయ్యా.
లాక్కొని వచ్చేయాల.
ఇప్పుడు దాని తక్కువ ఉన్నదంటివే.
వెళ్ళింది అది కిందకి కదిలిచ్చింది దాన్ని. లేదంటే ఇటు మెత్తగా ఉండిందంటే మరి తొక్కితే వచ్చేస్తుంది. మెత్తగా లేని కాడ వచ్చేసి పుల్లతో తిప్పుతారు. అరే లేదంటే చెయ్యేసి లోడాల.
ఒకటి చెయ్యేసి లోడాలి, రెండు వచ్చేసి పుల్ల పెడతారంట లోపలికి. అప్పుడు ఒకటికి తగులుతుంది కదా, అప్పుడు అరే ఏదో వచ్చింది అన్నట్టు పట్టుకుంటుందంట. అప్పుడు ఆ పుల్ల పైకి తీస్తే వచ్చేస్తుందంట. మూడోది వచ్చి ఈ మాదిరి తొక్కుతారు. అంటే దాని బొక్క,
మెత్తగా ఉందా లేదా, మెత్తగా ఉంటే చెయ్యి
దాని బొక్క ఏదో ఉంది ఇట్లా ఉన్నింది అనుకోండి, అప్పుడు మనం దీన్ని బూడ్చుకుంటూ వచ్చేస్తే ఇది పైకి వచ్చేస్తుంది అనమాట. అలాగా ఇప్పుడు ఆడ తొక్కాడు, ఇక్కడ బయట వచ్చేసింది చూడండి. అంటే ఏదో వచ్చి నా పైన పడిపోయింది అన్నట్టుగా అది పైకి వచ్చేస్తుంది అనమాట. అలా మూడు విధాలుగా పడతారు అనమాట. ఇంకోటి ఈ బొక్కలో చెయ్యి పెడతారు, అప్పుడు ఇంకా కష్టం. అంటే లోపలికి వెళ్తుంది కదా చెయ్యి, పట్టేస్తాయి,
లేట్ అయ్యేది.
లేట్ అవుతాయి అంట. తర్వాత వచ్చి
అది ఎంత దూరం పోతే అంత దూరం చెయ్యి పెట్టుకుని లోడుతూనే ఉండాలి.
అది వెళ్తానే ఉంటుంది, చెయ్యి కూడా మనకు ఖరాబ్ అయిపోతుంది.
లోపల
అలాగా కొరికేస్తుంది అంట.
కొరికేస్తుంది.
ఇదో ఏనకు కూడా ఇంతకుముందు ఒకసారి వచ్చినాడు పట్టు ఉంది దానికి. ఈ బట్టను ఇదండి వాళ్ళు ఆడ పడుతున్నారు. పాలెంటకాయ అంటే ఇది.
మెత్తగా
పాలెంటకాయ అంటే బుర్రంతా గట్టిగా ఉండదు, అంటే తినలేమన్నమాట, అంతేనా? ఇది పాలెంటకాయ అంట. దీనికి గిట్లు ఒలిస్తే పాలు వస్తున్నాయి, మెత్తగా ఉందంట.
వెళ్ళింది. దొయ్యాడు కూడా దీని తొక్కేసిన. ఆయన ఆడ పట్టేసింది, నేను ఆడ తొక్కేస్తుంది.
ఎవరు పట్టుకున్నట్టు ఉన్నారు?
వెళ్ళిందే ఎట్టా ఉన్నది నాది దొర. ఎంత ఉందంట కదా.
ఏందా
ఏందా పాయా వచ్చి పాయా.
ఏంది
అయ్యరా గుంటలో చాలా ఉండేరా. అట్టు బాని బాకు, అట్టు బాని బాకు.
కనబడుతున్నా
ఏ నాకు కూడా కనిపించలేదా?
దాడు ఒకటి ఉంది, అటు వెళ్ళింది ఒకటి పెద్దది ఉన్నాయి మే, పెద్దవి కూడా ఉన్నాయి.
ఆడొకటి ఉంది చిన్న పిల్లలు.
అయ్యో అయ్యో అదిగో ఎంచుకోచా, అదిగో వెళ్తున్నా, ఓ అదిగో వెళ్తున్నా, అదిగో వెళ్తున్నా.
అదో ఆడ పోతానా, అదిగో ఆడ పోతానా, అదో అదో చూసినాడు చూసినాడు.
అదే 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 పట్టుకో పట్టుకో, అదిగో పక్కోటి, అదిగో అదిగో అయ్యే నేను చెప్తున్నది అదే అదే అట్టు వెళ్తుంది చోట.
అయ్యో ఆ పక్క రెండు పోతానే. అదో పట్టేసినాడు.
బయటికి నొక్కేస్తాను
అవును వస్తాం గొడవకి.
నేను ఇందాక చదివి తప్పుకున్నాను.
అబ్బా వేసిందమ్మా,
అదే అన్నీ అన్నీ అన్నీ
పెద్ద ఉన్నాయి దీంట్లో,
ఏ తాళం తీసుకున్నా నాదే
పెద్ద
పట్టేసింది. ఎక్కడ పట్టింది?
పెద్ద ఫైర్ కాడికి వెళ్తున్నాయి కీలకి ఈ గుంతలోంచి.
వాళ్ళలో పట్టింది మొత్తం.
ఇదిగో ఎడు చూస్తా, ఏం చేస్తున్నారు మీరా?
నువ్వు కూడా ఎలా వదిలేసి
ఇది దొక్కలేము, గట్టిగా ఉంది.
చాలా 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 మళ్ళీ ఎందుకా
పెద్ద ఒరే పాంగుడి దన్నువా అటు పోయిన అంటకైనా
ఎవరు తినేవాళ్ళు ఎవరులే దేన్నే
వదిలేసి లైనా.
బొక్కుందా? బొక్కలేదు, గుంటలో ఉంది. ఆడనీసింది కొడదాం.
పెద్ద అంటకాయలు అన్నీ.
మనం చేయనుకో
పట్టేసిందా?
రాదు. ఇంకా రెండు పెట్టేసింది.
రెండిటితో పట్టేసింది.
ఇంక వదలనే వదలదు. గిట్ట ఏడు వరకు నించేస్తుంది గిట్ట వదలదు.
మార్చి మార్చి ఇంకా దానికి పట్టు ఇంకా బాగా సరిగ్గా తగల్లా.
దీని పెద్దానికి దొరకల పట్టు చిన్నదానికి దొరికింది.
తక్కని పట్టేసింది అంతే, ఇంక రాదు దానికి పట్టు వదల, దానికి సరిపడలా, చిన్నదిగా అనిపించింది చూడు. అమ్మో
ఎట్లా వస్తుంది పరిసేస్తుంది పట్టు దొరకటం
దొర అంటే సరిపట్టలే దానికి, పెద్ద కూర కదా.
రమా రమా రమా.
పట్టుకోపా.